హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము హార్ట్ఫుల్గా. మీరు బాగుంటేనే మేము కూడా బాగుంటామండి. మీ సపోర్ట్ ఉంటేనే మీ మేము కూడా మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము కూడా మరిన్ని వీడియోస్ని ముందుకైతే తీసుకొస్తాము. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన రా ఛానల్లో రెసిపీ ఏంటి అంటే ములక్కడ టమాటా కర్రీ అండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపించినట్టుగా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా ఈరోజు మన రెసిపీలోకి అయితే వెళ్దామా? Okay friends, thank you. Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో అమ్మాయి గారి రుచుల్లో రెసిపీ ఏంటి అంటే ములక్కాడ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో చూసిన తర్వాత మీకే తెలుస్తుంది కర్రీ టేస్టీగా ఉంటుందా లేదా అనేది. చూ మీకు నచ్చితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇందులోకైతే ముల్ నేనైతే వీడియోలో చూపించినట్టు ముల ములక్కాడలు టమాటాలు అయితే సాల్ట్ వాటర్లో వాష్ చేసుకున్నానండి. వాష్ చేసి కట్ చేసి అయితే పెట్టాను టమాటాలు. నెక్స్ట్ మనము ములక్క ఈ ఈ రెసిపీకి అయితే మనము ములక్కాడతో చేసిన ఏ రెసిపీకైనా ఫస్ట్ మనం చేయవలసిన థింగ్ ఏంటంటే ములక్కాడలు ఫస్ట్ నూనెలో వేయించుకోవాలండి. నేనైతే కడాయిలో ఆయిల్ తీసుకొని పోపు గింజలు వేసానండి. వేడెక్కాక అవి కాస్త వేడెక్కాక ములక్కాడలు కూడా వేసుకోవాలి. కాస్త సాల్ట్ వేసుకుంటే ములక్కాడలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అలా కాస్త ఉడికిన తర్వాత మనము చిటికెడంత పసుపు వేసుకోవాలి. ముల ఇందులో మనం వచ్చేసి ములక్కాడల గురించి కొద్దిగా తెలుసుకుందామండి ఇన్ఫర్మేషను. ములక్కాడలతోటి మనం సాంబారు, రసం, పులుసు ఏవైనా అనేక రకాలుగా చేసుకోవచ్చండి. అనేక రకాలుగా అయితే మనం చేసుకోవచ్చు. అయితే ఇవి శరీరానికి అనేక పోషకాలను కూడా ఇస్తాయి. మన బాడీకి కావాల్సినటువంటి ఖనిజాలను, మాంసకృతులు, విటమిన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. సో వీటి తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. చూసారుగా ములక్కాడలు అవి కాస్త ఉడికిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు అయితే వేసేసాను. ఇవి కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇందులో మనకి మునక్కాడలలో ఎక్కువగా మనకైతే కాల్షియం, ఇనుము, విటమిన్లు ఉంటాయండి. మన ఎవ ఎవరైతే బోన్స్ బోన్స్ వీక్గా ఉన్న వాళ్ళు ఇవి తీసుకున్నట్లయితే చాలా దృఢంగా ఉంటారనమాట. బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అయిపోతూ ఉంటాయి. పిల్లలు కూడా మునగ కూర తినాలన్నా సూప్లో కానీ చాలా వరకు అయితే పిల్లలకి మున ములక్కాడలు అనేవి ఇష్టం ఉండవండి. సో వా వాళ్ళకైతే సూప్ రూపంలో కానీ చేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా ఉంటాయి, ఎముకలు కూడా గట్టి పడతాయి. సో ఇవి కాస్త ఉడికిన తర్వాత మనం రెసిపీలో టమాటాలు ఉడికిన తర్వాత కారం, ధనియా పౌడర్, ఇంగువ పౌడర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. కావాలనుకుంటే అవి కాస్త ఇవి వేసిన తర్వాత కాస్త అలా ఉడికిన తర్వాత మనం అయితే ఇందులోకి అండి ఫ్రెష్ పెరుగు అండి కర్డ్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు అయితే పెరుగు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకొని కాసేపు అలా కలుపుకొని అలా ఉంచేయాలి. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసి కరివేపాకు కూడా వేసుకొని కాసేపు అయితే అలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. అవి కాస్త అలా ఉడికిన తర్వాత చూసారు కదా, మనకు మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం దించేస్తాము ఫైవ్ మినిట్స్ తర్వాత అనేలోపు మనం పెరుగు వేసుకోవాలన్నమాట. ఫ్రెష్ కర్డ్ వేసుకోవాలండి. ఫ్రెష్ పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మనకి వాటర్ అనేది ఏమీ అవసరం ఉండదన్నమాట. సో పెరుగు వేసుకొని అలా కాసేపు అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఓ వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచేసి దించేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ఇది ట్రై చేయండి. టిఫిన్స్ రైస్లో కూడా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. Keep watching. Thank you all of you.